వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
పులివర్తి నానిపై దాడి చేసిన వారిని అరెస్టు చేశారు పోలీసులు. ఈ సంచలనాత్మకంగా హత్యాయత్నం కేసులో పదమూడు మంది నిందితులు అరెస్ట్ అయ్యారు. ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే కేసును ఛేదించి నిందితులను అరెస్టు చేసినట్లుగా తిరుపతి ఎస్వీ యూనివర్సిటీ క్యాంపస్ పోలీసులు తెలిపారు. చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై ఎన్నికలు జరిగిన తర్వాత రోజు అంటే మే పద్నాలుగో తేదీన జరిగిన హత్యాయత్నం కేసులో A one to A thirteen నిందితులను దర్యాప్తు అధికారి అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. ఏ వన్ గా వల్లేటి భానుకుమార్ రెడ్డి, ఏ టూ గా నడవలూరు గణపతిరెడ్డి, ఏ త్రీగా ముదిపల్లి జానకిరెడ్డి సన్ ఆఫ్ ఎం సుధాకర్ రెడ్డి, ఇలా మొత్తం పదమూడు మందిని అదుపులోకి తీసుకున్నారు. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల ఈవీఎం బాక్సులను స్ట్రాంగ్ రూమ్ లో ఉంచారు. అయితే పద్నాలుగవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల సమయంలో చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని భార్యతో కలిసి స్ట్రాంగ్ రూమ్ ను పరిశీలించేందుకు వెళ్లారు. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం మెయిన్ గేట్ వద్ద భానుకుమార్ రెడ్డి, గణపతిరెడ్డి వారి అనుచరులు పులివర్తి నానిని అడ్డగించి వారిపై సమ్మెట రాడ్లు, క్రికెట్ బ్యాట్లు, రాళ్లు, బీర్ బాటిళ్లు వంటి వాటితో విచక్షణ రహితంగా దాడి చేసినట్లుగా తెలుస్తోంది. ఈ దాడుల్లో పులివర్తి నాని గన్మెన్ ధరణి అడ్డుకునే ప్రయత్నం చేశారు. అతడిపై కూడా తీవ్రంగా దాడి చేశారు. ఈ క్రమంలోనే గన్మెన్ ధరణి గాల్లోకి రెండు రౌండ్లు కాల్పులు జరిపినట్లుగా తెలుస్తోంది. A one Bhanukumar Reddy, A two Ganapathi Reddy వారి అనుచరులు ఘటనా స్థలం నుంచి పారిపోయినట్లుగా తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన ఈ ఘటనలోని నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.